జై సాయి మాస్టర్. మాస్టర్ ఇ.కె జీవిత చరిత్ర. పితృదేవులు శ్రీ అనంతాచార్య. ఆధునిక యుగంలో యోగపరమైన సాంఘిక జీవనమును నడుపుటకు సాంఘికపరమైన ఆధ్యాత్మిక దృక్పథము ప్రాతిపదిక కావలెను. అట్టి ఆధ్యాత్మిక సాధనకు వివాహం ఏమాత్రం నిషిద్ధము కాదు. వాస్తవమైన యోగ సాధనకు ఆదర్శ గృహిణి సాహచర్యం ఆవశ్యకమని శ్రీ విద్య బోధించును. అట్లే కుంభ కుంభయుగమున అవతరించిన మాస్టర్ సివివి అను అనునొక పరమ గురువు కూడా ఈ సత్యమును తన జీవితమున ప్రకాశింపజేసెను. పవిత్ర గృహస్థాశ్రమ జీవిత మనునది ప పవిత్ర గృహస్థాశ్రమ జీవితం అనున్నది భారతీయ సాంప్రదాయమున ప్రాచీనులు నెలకొల్పిరి. ఆత్మీయతే ప్రధానముగా నిర్వహించబడి ఆధ్యాత్మిక సమాగమమైనట్టి ఉత్తమ దంపతులకు మహాత్ములు ఆదర్శమయ జీవులు సంతతిగా దిగివచ్చుటకు సదావకాశమును కల్పించుచుందురు. సంతతికి కామమున కామ సంతతికి కామమునకు మూల కేంద్రమేదో అది ఏ అది ఏ యోగ యోగ యోగమునకు సర్వసిద్ధులకు కూడా కేంద్రమని మాస్టర్ సివివి ఉపదేశించిరి. ధర్మమునకై అర్ధకామములను వినియోగించునట్టి జీవితములు మోక్షప్రదములగును. బాల్యమునందే వేద వేదాంగముల విజ్ఞానమును జీవితమున రంగరించి తదుపరి అఖండ బ్రహ్మచర్య వ్రతమును ఆచరించి వేద మార్గములో ప్రవర్తించిన ఆధునిక ఋషి శ్రీ ఎక్కిరాల అనంతాచార్య. ఆయన ధర్మపత్ని శ్రీమతి బుచ్చమ్మ. ఆధ్యాత్మిక సమాగమమే ప్రధానమై జీవించిన ఈ ఆధునిక ఋషి దంపతులకు కుమారుడిగా దిగివచ్చిన వెలుగే మాస్టర్ ఈకే. ఆ ఒక్క వెలుగే కొన్ని వేల మందిని వెలిగించినది, మరికొన్ని వేల మందికి దారి చూపినది. మరికొన్ని వేల మందికి నడుచుచున్న ఆ వెలుగులో మరికొన్ని వేల మందికి ప్రయాణం చేయుట జరుగుచున్నది. ఇది చారిత్రాత్మక సత్యము. ఇట్ అట్టి మహా వెలుగుకు భౌతిక ఆత్మకారకులైన జననీ జనకుల కొన్ని జీవిత సన్ని సన్నివేశములను మనం ఇచ్చట తెలుసుకుందుము. విజయవాడ సమీపంలో గల ఆగిరిపల్లి అను గ్రామంలో శ్రీ గట్టుపల్లి శ్రీనివాసాచార్యులు అనునొక మహావిద్వాంసులు ఉండేటివారు. ఘోర హోర హోర సాముద్రిక ప్రశ్న శకున శాస్త్రములో శకున శాస్త్రములలో వారు నిపుణులు. జలార్ఘళము అను విద్యలో అగ్రగణ్యులు. వారిని వర్షము లేని గ్రామములకు ఆహ్వానించి పూజించి పంపు పంపుట, అచట వర్షములు కురియుట అనున్నది ప్రసిద్ధము. వారి నివాసమునకు మట్టి ఇంటితో మట్టి ఇంటిలో పూజాపీఠము క్రింద ఒక క ఒక కన్నమునందు తెల్ల త్రాచు నివసించుచుండేటిది. పూజా సమయమునకది వెలుపలికి వచ్చి పడగ విప్పి నిలబడి ఉండేటిది. వారు పరమ ప్రశాంతులని దయాస్వరూపులని ప్రసిద్ధికెక్కిరి. శ్రీ శ్రీనివాసాచార్య శ్రీమతి చూడమ్మ దంపతులకు హేవళంబి నామ సంవత్సర ఆశ్వయుజ బహుళ విధియ నాడు అనగా అక్టోబర్ పన్నెండు పద్దెనిమిది వందల తొంభై ఏడవ తేదీన శ్రీ అనంతాచార్య జన్మించిరి. తన ఏడవ ఏటనే తండ్రి గారు గతించగా ద్వారకా తిరుమల వాస్తవ్యురాలైన శ్రీమతి ఎక్కిరాల ఎక్కిరాల రంగమ్మ గారు ఈ చిరంజీవిని దత్తపుత్రుడుగా స్వీకరించిరి. అప్పటి నుండి వీరి పేరు ఎక్కిరాల అనంతాచార్యగా మారినది. చతుర్వేదములయందు ఆరణ్యక బ్రాహ్మణ ఉపనిషత్ పురాణ కావ్య నాటక గ్రంథములయందు ప్రాచీన ఖగోళ సర్వశాస్త్రములయందు గల జ్ఞానమును దర్శనమును దర్శనము చేసి పంచిపెట్టిన శ్రీ విక్రాల రామచంద్రాచార్యుల వారి దగ్గర శ్రీ అనంతాచార్య శిక్షణమును పొంది వారి గురువులకు ప్రియ శిష్యులైరి. ఆయుర్వేదమును యోగ విద్యా పాఠములను దర్శించిన శ్రీ అనంతాచార్య వైద్య ధ్యానాదులతో రోగ నివారణము చేయుట కడు సహజమైన విషయముగా ప్రసిద్ధికెక్కినది. కొన్ని ఉదాహరణములను మాత్రము ఇచ్చట తెలియజేయుచున్నాము. ఒక మారు ఒక కుష్ఠరోగి దేహ దేహమంతయు పుండ్లతో దుర్వాసనతో క్రసికారుతూ వచ్చెను. అతనిని ప్రక్కన కూర్చుండబెట్టుకుని ధ్యానము చేసి స్పృశించిరి. మూడు దినములలో అతని పుండ్లు మాని దేహఛాయ కలిగి ఆరోగ్యవంతుడై వెడలిపోయెను. రెండు. పాము కరిచి తెలివి తప్పి పడిపోయి నురగలు క్రక్కిన క్రక్కి నాడి అందని స్థితిలో కొనరాబడిన వారు శ్రీ అనంతాచార్యుల తీర్థ జలముతో తెలివిని పొంది ఇంటికి నడిచిపోయేటివారు. మూడు. జ్వరపీడితులకు దేహమున చెవులలో తిల తైలము పోసి గేదె నెయ్యి తినిపించి వేడి నీళ్లలో నెయ్యి కలిపి త్రాగించుట, వారికి జ్వరము తగ్గిపోవుట అనునొక చికిత్స చేయించు చేయి చేయుచుండేటి వారు. నాలుగు. పార్శ్వపు నొప్పులతో బాధపడుచు పడు వారికి రాత్రిపూట పాలలో అల్ అల్లము సొంటి పొడి ఉంచి తోడుపెట్టి మా మరుసటి సూర్యోదయ కాలమున తినిపించగా మూడు దినములలో మూడు దినములలో నివారణ జరిగేటిది. ఐదు. పిల్లల లివర్ జబ్బులకు వేప చెక్క, నేలవేము, వెర్రి పుచ్చకాయ ఎండబెట్టి పొడుంచేసి సమపాలలో కలిపి మాత్రలు వేసి తినిపించుటయు మాసము దినములలో ఆరోగ్యము చేరు చేకూరుటయు జరిగేటిది. ఆరు. ఉన్మాద స్థితిలోనున్న వారికి ఏర్పాటకము, ఉత్తరేణి వేరు, గరిక వేళ్ళు చూర్ణము చేసి మాత్రములు కట్టి మాత్రలు కట్టి తినిపించుటయు వెంటనే గుణమిచ్చి ఒక మాసములో నివారణ అగుటయు మరి ఒక అంశము. ఏడు. కామర్ల వ్యాధి వారికి నెయ్యి తినిపించి పుల్ల దానిమ్మ గింజల రసము, చిటికెడు రాతి ఉప్పు కలిపి మూడు పూట్ల త్రాగించుటయు అంతలో వ్యాధి నివారణ మగుటయు జరిగేటిది. ఎనిమిది. తేలు, జెర్రి, మండ్రగబ్బ కుట్టినవారు ఏడ్చుచూ వచ్చినచో బావిలో నీళ్లు త్రోడి గ్లాసులో యందుంచి గ్లా గ్లాసుతో యందించుటయు త్రాగిన వెంటనే వారికి విషహరణమై తిరిగి పోవుటయు సర్వసామాన్యముగా నుండేటిది. తొమ్మిది. విజయవాడలో ఒక ప్లీడర్ గారి పుత్రికకు సుమారు పది సంవత్సరముల వయసున క్షయవ్యాధి అని ఘన వైద్యులు నిర్ణయించిరి. ఆమెను ప్రతి దినము మధ్యాహ్నము కడిమి చెట్టు క్రింద కొన్ని గంటలు కూర్చుండబెట్టుటయు ఆమె పూర్ణారోగ్యవతి అగుటయు మిత్రులందరూ ఎరిగిన విషయము. పది.
అప్పటి మీర్జాపూర్ జమీందారు గారి కుమారుడు రెండు నెలలకు పైగా విరోచన పీడితుడగుటయు వైద్యులు లాభం లేదని చెప్పగా అపస్మారక స్థితిలోనున్నప్పుడు తోడుపెట్టిన పెరుగు మీద తేలిన నీరు త్రాగించుచు మూడు దినములలో స్వస్థత చేకూర్చుట మే చేకూర్చటమే మే మేమెరిగిన విషయము. పదకొండు. ఆయన కుమారుడు మాస్టర్ ఇ.కె న్యూమోనియా వ్యాధిలో డిఫ్తీరియా వచ్చి ఇక కొద్దిసేపట్లో చనిపోవునని ఇంటి నుండి తెచ్చి బయట అరుగు మీద పెట్టిరి. వెంటనే పాముల వానిచే త్రాచును తెప్పించి గరళము పిండించి పుల్లతో పుల్లతో నీటిలో కలిపి ఒక చుక్క గొంతులో వేసిరి. ఆరు గంటలలో సంపూర్ణ స్వస్థత చేకూరుట అత్యద్భుతము. పన్నెండు. ముప్పది సంవత్సరముల వ్యక్తికి మూత్రపిండమున రాయి ఉన్నదనియు ఆపరేషన్ చేయవలననియు అలోపతి వైద్యులు నిర్ణయించిరి. ఆ రోజులలో ఆపరేషన్ అనగా ఉరిశిక్ష వల్లే భావించేవారు. అతనికి కొండపిండి ఆకు పసరు మూడు చుక్కలు నీటిలో ఉదయము రాత్రి త్రాగించగా ఏడవ దినమున రాయి చిన్న చిన్న ముక్కలుగా సున్నముగా మాత్రము మూత్రము నుండి వెలువడెను. వైద్యులు పరిశీలించి రాయి పోయినదని నిర్ణయించిరి. పదమూడు. పదమూడు సంవత్సరముల బాలుడు ఒక రాత్రిపూట హఠాత్తుగా బుట్టబొమ్మను చూచి భయపడెను. అప్పటి నుండి నాలుగు దినముల దా నాలుగు దినములు అహోరాత్రములు వాంతులతో ఏమీ నిముడలేదు. పెద్ద ఆసుపత్రిలో లాభం లేదని చెప్పిరి. అతని నోరు తెరవమని నారింజకాయ తొక్క నూనెను నోటిలో, ముక్కులో, కళ్ళల్లో పిండిరి. వెంటనే వాంతులు కట్టి అతడు స్వస్థత చెందెను. పద్నాలుగు. మూల వ్యాధితో రక్తస్రావము, మంట, నొప్పి కలిగి బాధపడు వారికి అలుగు అను జంతువు వీపు పొలుసు నుంగరముగా అరగదీసి ఎడమ చేతి వేలుకు ధరించమన్రి. చెంబు నీళ్లలో ఆ ఉంగరం నానపెట్టి మల విసర్జనమైన తర్వాత ఆ నీళ్లతో క్షాళనం చేయమనిరి. మూడు దినములలో బాధ నివారణము, ఆరు మాసములలో మొలలు కరిగిపోవుట జరిగెను. పదిహేను. ఏ వ్యాధి కలవారైనను నమ్మకము కలిగి వచ్చినప్పుడు నీకు తగ్గిపోవునని చెప్పి గ్లాసుతో మంచినీరు త్రాగించుటయు వారు సంపూర్ణ ఆరోగ్యము పొందుటయు జరిగెను. తమ తండ్రిని గురించి మాస్టర్ గారు అంటే ఈకే గారు వివరించిన విషయములు కూడా ఇచ్చట ఇవ్వబడుచున్నవి. నాకు బుద్ధి తెలిసేసరికి ఇంట్లో నాన్నగారు నిత్యం వేదాధ్యయనం చేస్తూ ఉండేవారు. బాపట్ల వాస్తవ్యులు వేద పయోధి వేద పయోధి బిరుదాంకితులు బ్రహ్మశ్రీ గొల్ల గొల్లపూడి లక్ష్మణ శాస్త్రి సోమయాజి గారి దగ్గర యజస్సు ఎనభై నాలుగు పన్నములు అధ్యయనము చేసినారు. సింగరాయకొండ దగ్గర కల్కి వాయి గ్రామ వాస్తవ్యులు విద్యావాచస్పతి విద్యా పంచానన బిరుదాంకితులు నవద్వీప పండిత పర్యవేక్షకులు విక్రాల రామచంద్రరావు గారి దగ్గర యోగాభ్యాసము, ఋగ్వేద సంహిత, ఖగోళము, జ్యోతిర్విద్య, నిరుక్తము, పూర్వ మీమాంస అభ్యసించిరి.
యోగాభ్యాసముతో పాటు వ్యాయామము, మల్ల విద్య అభ్యసింపబడినవి. ఇరవై ఐదు సంవత్సరముల వయసున ఊయలకు కట్టు ఇనుప గొలుసులను భుజములకు చుట్టు కట్టించుకుని త్రెంపుట, బరువులెత్తుట, కొండరాళ్లు పట్టి పెల్లగించుట, బ్రద్దలు కొట్టుట బ్రద్దలు కొట్టుట ప్రదర్శనములు చేసిరి. గుంటూరు బాపట్లలో ప్రథమ మల్లరంగమున మల్లరంగమును నెల నెలకొల్పి చాలామంది శిష్యులను మల్ల విద్యా విశారదులు విశారదులను చేసిరి. ప్రథమ గణమున భీమ భీమ సుబ్బయ్య, కొండముది కోటయ్య అనువారు ప్రేమపాత్రులగు శిష్యులు. వీరి కనిష్ట సోదరుడు సెల్వ పిళ్ళాచార్యులు మల్ల విద్యలో ప్రసిద్ధుడయ్యెను. తాలింఖానాలను నెలకొల్పి చాలా మంది శిష్యులను శిక్షితులను చేసెను. ఆయన మద్రాసు ఒలింపిక్ స్టేట్ ఛాంపియన్ కప్పును వరుసగా మూడు సంవత్సరములు గెలుపొందెను. నాలుగవ సంవత్సరమున విజయమున వెండి గద బహుకరించిరి. మొదటి నుండి వేదాధ్యయనముతో పాటు వేద సమన్వయము కూడా ప్రారంభించిరి. వీరి వేద సమన్వయ పద్ధతిని చూచి వీరు గురు వీరి గురువగు రామచంద్రాచార్యులు ఇట్లు సలహా ఇచ్చిరి. నీవు ప్రాచీన సంప్రదాయ సిద్ధములైన వేద భాష్యములను ప్రస్తుతము చదవకుము. నీ సమన్వయము పూర్తి అయిన వెనుక చదువుము. నీ పద్ధతి అతి ప్రాచీనమైనది. సంప్రదాయ భాష్యములు ఎక్కువ పండిత మార్గమును పండిత మార్గమున నుండును. వాని ప్రభావము నీపై నుండరాదు. మరియు నీ సమన్వయమంతయు ప్రధానముగా ఆంగ్లమున వ్రాయుము. ఏనాటికైనా దానికి జగద్వ్యాప్తి కలుగును. ఈ సలహాను మా తండ్రి గారు ఆజన్మాంతము పాటించిరి. సమస్త వేద భాష్యములను చదివిన తర్వాత కూడా తన మార్గము తనదిగానే వేద సమన్వయ రచన సాగెను. వీరు మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో ఆంగ్ల భాష ఎంఏ పట్టభద్రులైరి. అవి నా బాల్య దినములు. అప్పుడు నన్ను సాయంకాలములందు తిరువళ తిరువళఖేని యందు తేరు వీధిలో గల పార్థసారథి స్వామి ఆలయమునకు పంపుచుండేటివారు. వారు నన్ను గాని మా తమ్ములను గాని వెంటబెట్టుకుని ఎచ్చటకును పోయేటివారు కారు. దీనికి ఒక కారణమున్నది. నాకన్నా పెద్దవాడొకడు నాలుగు సంవత్సరములు పెరిగి చనిపోయెను. అతన్ని నెప్పుడును వెంట పెట్టుకుని పోయేటివారట. ఆ పద్ధతి పనికి రాలేదని మమ్ము తీసుకొని పోవట మానిరి. పార్థసారథి ఆలయము దగ్గర తెప్ప తీర్థమను కోనేరున్నది. దానికి ఎదురుగా సమ సంపత్ కుమారన్ అను సహాధ్యాయి కలరు. వీరిరువురును సమస్త శాస్త్రములలో, వేద వేదాంగములలో, ఖగోళాది విద్యలలో సమాన పండితులు. వారి వేద సమన్వయము ఫలితముగా ఆయుర్వేదం నభ్యసించుట జరిగినది. ఆయుర్వేదమనగా మొదట చరక సుశ్రుతాదులను చదువుట కాదు. అశ్వమేధాది యజ్ఞ కల్పముల నుండి తదంతర్గతమైన ఆయుర్వేద విద్యను మొదట ఆయుర్వేద విద్యను మొదట నిర్మాణము చేసుకుని అధర్వణ వేదమందలి మూలికామణి మంత్ర తంత్ర విద్యలను సమన్వయించుకుని అమలులో పెట్టి ఆశ్చర్యకరముగా రోగ నివారణము చేయుచు అటు పైన చరక సుశ్రుతాదులు సుశ్రుతాదులు నభ్యసించరి. వారి వి వైద్య విధానము అపూర్వము, అతి ప్రాచీనము నగుట వలన వైద్య పండితులకు నూతనముగా నుండేటిది. విషజ్వరాదులలో నెయ్యి తినిపించి అభ్యంజనము చేయించి పెరుగన్నము తినిపించుట, మరునాటికి ఆ జ్వరాదులు శమించుట కొన్ని వందల వ్యక్తుల విషయమున చూచిన బంధుమిత్రులు అనేకులున్నారు. మూలికా చికిత్సలో క్యాన్సర్ వ్యాధికి నివారణో నివారణోదాహరణములను కొల్లలుగా చూపుటయే కాక దాని విధానమును కూడా చిన్న గ్రంథముగా నిచ్చిరి. ఆ రోజులలో ఎంఏ పాసైన వారు అరుదు. చదివి ఉద్యోగములకై ప్రయత్నింపని వారు ఈ రోజులలో కూడా అరుదే. వార్ వారు మహాత్మా గాంధీ ఉద్యమున ఉద్యమమున పాల్గొనినప్పుడు జన్మలో ఉద్యోగమునకై యత్నింపను అని ప్రతిజ్ఞ బూని వైభవోపేతముగా జీవితమును నిర్వహించిరి. స్థిరచరాస్తులేమియును లేవు. వైద్య వృత్తిలో గుంటూరు, కృష్ణా జిల్లాలలో ద్విగ్ దిగ్విజయములు చేసి జీవితము మహారాజ యోగముగా నడిపిరి. ఆయన స్థాపించిన వైద్యాలయమునకు ఆయుర్వేదీయ రసాయన కుటి అని పేరు పెట్టిరి. ఎవరిని ఫీజు గాని మందు ఖర్చు గాని అడిగేవారు కారు. బుద్ధిపూర్వకముగా వై వైద్యార్థులిచ్చిన దక్షిణలే ఆ రోజులలో నెలకు మూడు నాలుగు వేల రూపాయలుండివి. ఎప్పటికప్పుడే మొత్తము ద్రవ్యము మా కొరకు తమ ఆశ్రితుల కొరకు మిగులుకుండా మిగలకుండా వినియోగం చేయుచుండేటివారు. బిడ్డల భవిష్యత్తునకై పొలము గృహము ఏర్పాటు చేసుకునుట మంచిది అని హితులు సలహా నిచ్చే నిచ్చుచుండేటివారు. దానికి మా తండ్రి గారిట్లు పలికెడివారు: పొలం అమ్ముకొనుటకు వీలగును, ఇల్లు పాతదై పడిపోవును. నేను నా బిడ్డలకు విద్యను మాత్రమే ఆస్తిగా నిచ్చెదను. ఎవరు దొంగిలించినను వృద్ధి అగునే కాని తరుగదు. వంట వంట పట్టిన విద్య ఎప్పటికీ హరించుకొని పోదు. ఆ మాట ప్రకారమే మేము ఇముడ్చుకొనగలిగినంత విద్యను మాకు సంక్రమింపచేసింది. ఆయన పితృత్వములో మా గృహమొక గురుకులము. మమ్మెవరిని చదువులకై బడులకు పంపలేదు. తానే ప్రాథమిక విద్యాబోధన చేసి మెట్రికులేషన్ పరీక్షకు పంపిరి. అంతకు ముందే రామాయణము, భారతము, భాగవతము, ఉపనిషత్తులు, వేదములు మేము గ్రహింపగలిగినంతగా మాపై వర్షించిరి. నా నాలుగవ సంవత్సరంలో వేద సంహితలోని భాగములను అప్పజెప్పించుకుని విని సంతోషించు బాప సంతోషించు బాపట్లలోని పండితులు మా తండ్రి గారి పద్ధతిని గూర్చి కీర్తించేవారు. శ్రీ దైతా సీతారామయ్య అను పండితులు నన్ను చూచినప్పుడెల్లా ఈశ్వరచంద్ర విద్యాసాగర్ ఆఫ్ బాపట్ల అని నీ వీపు తట్టేటివారు. మద్రాసులో మా నాన్నగారి ప్రొఫెసర్ ఎస్ శ్రీనివాస శాస్త్రి నన్ను దగ్గరకు పిలిచి, మీ నాన్నకు మీ నాన్న నీకు కృష్ణుడని పేరు పెట్టెను. నీవు గోపికల మధ్య తిరుగుట నేర్చుకొనకుము. మీ నాన్నగా నాన్న నేర్పిన గీతా సమన్వయమును లోకమునకిచ్చుట నేర్చుకొనుము. నీవు గోపికా కృష్ణుడుగా కాక గీతాకృష్ణుడవై జీవించి ఆ అమృతమును లోకమునకు ప్రసాదించుము అని పలికి పలుకుచుండెడివారు. మా తండ్రి గారికి ఆచరణకు ఆదర్శమునకు భేదము లేదే భేదము లేదనుటకు మా పేర్లే సాక్షి. భగవద్గీత సమన్వయము చేయుచున్న దినములలో జన్మించిన నాకు కృష్ణుడని పేరు పెట్టిరి. వేదబుక్ వేదబుక్కుల వేద రుక్ వేదరుక్కుల పర పరస్పరత్వమును పరస్పరత్వము గూర్చి వివరించుచున్నప్పుడు పుట్టిన వానికి వేదవ్యాసుడని పేరు పెట్టిరి. శ్రౌత సూ సూత్ర సమన్వయము చేయుచుండగా పుట్టినవాడు బోధాయనుడని, ఆయుర్వేద దర్శన గ్రంథము రచించుచుండగా పుట్టినవాడు భరద్వాజుడని పే పేర్లు పెట్టిరి. వారు రచించిన గ్రంథములన్నీ వేద విద్యా సమన్వయాత్మకములు. వేద సంహితల యందలి వివిధ శాస్త్ర శాఖలను వివరించుట, అందు నవీనుల నవీనుల శాస్త్ర పరిశోధనలు ఎంతవరకు రాగలిగినవో నిరూపించుట, నవీన శాస్త్రములయందు గల పొరపాటులను దిద్దుకొనుట దిద్దుకొనుటకు పరిపూర్ణము చేయుటకు వేదమందలి శాస్త్ర దర్శనము ఎట్లు సహకరించునో తెలియజేయుట వీరి గ్రంథముల యందలి ప్రధాన లక్ష్యము లక్షణము వీరి గ్రంథముల యందలి ప్రధాన లక్షణము. వారు రచించిన అనేక గ్రంథములన్నీయు వేద వివరణమే. అందు అందు ఇంతవరకు ముద్రితములైనవి చాలా తక్కువ. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మొట్టమొదటగా ఆర్య ప్రభావ దర్శనము అను గ్రంథము ముద్రింపబడినది. అది ఇది ఖండాంతర ఖ్యాతి వహించి మూడు సంవత్సరములు హేంబర్గ్ విశ్వవిద్యాలయమున ఇండాలజీ శాఖలో పాఠ్య గ్రంథముగా గ్రహింపబడినది. రెండవ గ్రంథము ఆర్యధర్మ నిరూపణము. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ముద్రింపబడినది. మూడవ గ్రంథము రసాయన ప్రక్రియ ఆయుర్వేద శాస్త్రము, రసాయన అండ్ ఆయుర్వేద. నాలుగవ గ్రంథము సుపర్ణ. ఇది వేద సమన్వయ సర్వస్వము అనవచ్చును. ఇది వీరి ప్రధాన రచనలలో పూర్వార్ధము. ఐదవది వేదము ఆయుర్వేదం, వేద అండ్ ఆయుర్వేద. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ముద్రితము. ఆరవ గ్రంథము ప్రజ్ఞాశాస్త్రము, the science of consciousness. వీరు సాధించిన శాస్త్ర రహస్యములను దాపరికము లేక బాహాటముగా జిజ్ఞాసులకు దారపోసిరి. వీరి దగ్గర కొద్దిగానో గొప్పగానో ఆయుర్వేదమును నేర్చిన వారందరూ ఈనాడు ఘన వైద్యులై ఆయుర్వేద ఔషధ ప్రయోగ నిలయములకు అధిపతులై ధన సంపన్నులై ప్రఖ్యాతి వహించిరి. శ్రీ అనంతాచార్య గారికి కాల స్వభావ పరివర్తనాన్ని తెలుసుకోగల ఒక ఆశ్చర్యకరమైన శక్తి ఉండేది. అనేక విషయములు అనేక మ అనేక.
అనేక విషయములు ఆయనకు ముందుగానే తడుతూ ఉండేవి. దానికి సంబంధించిన ఐదు నిదర్శనములను మాత్రమే ఇచ్చట తెలుపబడుచున్నవి. ఒకటి. మద్రాసులో చదువుకునే రోజులలో ఒకనాడు ఉదయం తొమ్మిది గంటలకు భోజనం చేసి కాలేజీకి బయలుదేరారు. బద్ధకంగా ఉండి ఒళ్ళంతా నొప్పులు అనిపించింది. మేడ మెట్లు దిగుతూ ఉంటే కాళ్ళు బరువుగా ఉన్నాయి. బజారులో రెండు ఫర్లాంగులు నడిచేసరికి తల బరువెక్కింది. వెంటనే వెనుకకు తిరిగి ఇంటికి వచ్చారు. భార్యకు నూట ఐదు డిగ్రీల జ్వరంతో తెలివి తప్పుతూ ఉన్నది. అదేదో విషజ్వరం. వెంటనే వేగంగా పోయి పరిచయస్తుడైన ఒక డాక్టర్ను పిలుచుకుని వచ్చారు. అప్పటికే శ్వాస ఆగిపోయింది, నాడి లేదు. డాక్టర్ చూచి సెరిబ్రల్ జ్వరము వలన ఆమె చనిపోయినదని చెప్పి వెళ్ళిపోయాడు. అనంతాచార్యులు గారు ఆలోచిస్తూ గోడ ప్రక్క చేరబడి చేయి చాపారు. చేతికి ఒక సొంటి కొమ్ము తగిలింది. వెంటనే దానిని నీటిలో నీటితో అరగదీసి కన్నులలో పెట్టారు. భార్య అబ్బా అని అరిచి శ్వాస అందుకుంది, బ్రతికింది. తర్వాత స్వస్థత చేకూరింది. రెండు. విజయవాడలో ఒకనాడు ఉదయం తన నలుగురు పిల్లలను దగ్గర కూర్చుండబెట్టుకుని ఇలా అన్నారు. నాకు కొన్ని గంటలలో పక్షవాతం రాబోతున్నది. నేను పడిపోతే మీకు ఇంకా ఎవ్వరూ లేరు. ఇప్పుడేం చేద్దాం? ఆ మాటలు విన్న పెద్ద కుమారుడు నిశ్చేష్టుడై తెల్లబోయాడు. రెండోవాడు వెక్కి వెక్కి ఏడ్చుచుండెను. మూడోవాడు బెక్కమొగము పెట్టెను. నాలుగోవాడు మనం వెంటనే తెనాలిపోదాము, చంద్రమౌళి సత్యనారాయణ వైద్యం చేస్తారు అని చెప్పాను. వెంటనే రైలు బయలుదేరి రైలుకి బయలుదేరి కొడుకులతో తెనాలి వెళ్ళిరి. అక్కడ బాల్య స్నేహితుడు ఘన వైద్యుడు చంద్రమౌళి సత్యనారాయణ ఇంటికి వెళ్లే లోపుగా మొగానికి పెదవులకి పూర్తిగా పక్షవాతం వచ్చినది. సత్యనారాయణ పరీక్ష చేసి నేనేమి చేయగల పరిస్థితి కాదు అని బాధపడ్డారు. వెంటనే జట్కాలో నాజరుపేటలో కంటక సాంబయ్య అనే ప్రసిద్ధ హోమియో వైద్యుని ఇంటికి వెళ్లారు. ఆయన నెల రోజులు వైద్యం చేసి నాకు లొంగలేదు అని నమస్కరించెను. పిల్లలతో విజయవాడ తిరిగి వచ్చి సంజ్ఞలు చేస్తూ ఆయుర్వేదపు మందు దినుసులు తెప్పించుకుని తైలాలు తయారు చేయించి రోజు మర్దన చేయించుకుని రెండు నెలల్లో స్వస్థత పొందిరి. మూడు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరమున గుంటూరులో అనంతాచార్య గారి భార్య ఒక స్త్రీ శిశువును ప్రసవించెను. ప్రసవించిన ఐదవ నాడు ఆయన పెద్ద కుమారునితో కలిసి విజయవాడ వెళ్ళి రాత్రికి తిరిగి వచ్చిరి. రాత్రి పదకొండు గంటలకి ఇంటి ఆవరణలో ప్రవేశించి తలుపు కొట్టబోగా ఆయన భార్య నిద్రలో మూలుగుచుండెను. ఆ మూలుగు విని మాస్టర్ ఈకేతో ఇట్లండ్రి, కృష్ణ, ఈమె కొలది దినములో చనిపోవును. గుండెకు నీరు పెట్ పట్టినది. మనము చేతనైనంత ప్రయత్నం చేద్దాము, కానీ లాభం లేదని లేదనిపించుచున్నది. ఆమె గుండె నీరు జబ్బుతో నెల దినములలో చనిపోయెను. విజయవాడలోని ఘన వైద్యులందరూ ప్రయత్నించి కూడా లాభం లేకపోయెను.
నాలుగు. అనంతాచార్యులు గారు తరచూ రైలు ప్రయాణాలు చేస్తూ ఉండేవారు. రైలులో గ్రంథరచన కూడా చేసేవారు. ఒకనాడు రైలులో వస్తూ ఉండగా ఒక మిత్రుడు గాంధీ గారి పద్ధతులను గూర్చి గురించి చర్చ ప్రారంభించారు. ఆ చర్చను కూలంకషంగా విన్న అనంతాచార్యులు గారు, ఇంకా ఎందుకులేండి, ఆయన సంగతి అయిపోయింది, ఇక ఆయన ఉండరు అన్నారు. విన్నవాళ్ళు తప్పు తప్పు అని మొత్తుకున్నారు. మర్నాడు మధ్యాహ్నం రేడియోలో గాంధీ గారు హత్య చేయబడరని వార్త విన వినబడినది. ఐదు. జాగ్ జగత్ ప్రఖ్యాత శాస్త్రవేత్త, ఐతిహాసికుడు, భవిష్యత్ ద్రష్ట హెచ్జి వెల్స్ ఒకమారు జగత్ పరిణామాన్ని గూర్చి రాసిన మూడు వ్యాసాలు వరుసగా మూడు రోజుల పాటు హిందూ పత్రికలో ప్రచురింపబడ్డాయి. మూడో వ్యాసం చివర ఇలా రాశారు: స్వల్ప కాలంలో ఈ భూమిపై సృష్టి అంతం కాబోతున్నది. ఈ భూమిపై సృష్టికి శాశ్వతంగా తలుపు మూయబడుతుంది. ఆ వ్యాసం చదివి విద్యార్థి దశలోనున్న మాస్టర్ ఈకే ఈ భాగాన్ని తండ్రికి వినిపించారు. అనంతాచార్యులు శ్రీ అనంతాచార్యులు ఆ, తనయునితో ఇలా అన్నారు. అంపశయ్య మీద భీష్ముడు శయనించి ఉండగా ధర్మరాజు వచ్చి చూచి, ఏమి దారుణము, ఈ సృష్టికి చేటుకాలం వచ్చినది అన్నాడు. భీష్ముడు నవ్వి, సృష్టి ఏమీ అవదు, అలాగే ఉంటుంది. మనం పోయేటప్పుడు అది పోతూ ఉన్నట్లు అనిపిస్తుంది. పోతూ ఉన్నది నేను కాని సృష్టి కాదు. భీష్ముడు చెప్పిన ఈ సత్యాన్ని బట్టి ఇక స్వల్పకాలంలో హెచ్జి వెల్స్ మరణ వార్త ప్రకటింపబడింది. శ్రీ అనంతాచార్య గారి రచనల ప్రభావం కేవలం ఆధ్యాత్మిక సాధకులపైనే గాక దేశ నాయకులపై కూడా ఎంతగానో ఉండేది. భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ, శ్రీ రాజగోపాలాచారి మొదలైన సాహిత్యవేత్తలు ఆయా రచనలనెంతో కీర్తించారు. శ్రీ అనంతాచార్య రచించిన విజన్ ఆఫ్ ఆర్యన్ గ్లోరీ అనే గ్రంథం మహత్తరమైనదని, మార్గదర్శకమైనదని శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గా ఠాగూర్ తెలిపారు. శ్రీ అనంతాచార్య ప్రసాదించిన విజ్ఞాన విజ్ఞాన మనమంతమైనదని, శ్రీ అనంతాచార్య ప్రసాదించిన విజ్ఞానం అనంతమైనదని, వారు వారి కుమారులను తీర్చిదిద్దిన పద్ధతి ఆదర్శనీయమైనదని, ఆయన ఒక ఆధునిక ఋషి అని మహాకవి శ్రీ విశ్వనాథ సత్యనారాయణ ప్రస్తుతించిరి. శ్రీ అనంతాచార్య అనుయాయులలో ఒకరైన శ్రీమతి సొంటి అనసూయమ్మ గారు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆంగ్లములో రచించిన క్రియేటివ్ యూనిటీ అంటే సృజన యోగము అను గ్రంథమును తెలుగులోనికి అనువదించి ఆమె ప్రసరింపచేసి ఆమె ప్రసరింపచేసి దానిని శ్రీ అనంతాచార్యకు అంకితమిచ్చిరి. అది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ మూడవ తేదీ. ఆనాడు కార్తీక పౌర్ణిమ. ఈ శుభ సందర్భముగా మాస్టర్ ఈకే గారి నివాస ప్రాంగణంలో వరల్డ్ టీచర్స్ టీచర్ ట్రస్ట్ సోదర బృందం మాస్టర్ ఈకే అనంతాచార్య గారి జ్యేష్ఠ పుత్రుడు సన్నిధిలో రుద్రాభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. శ్రీ అనంతాచార్య ఆ సమయంలో మూడు గంటల పాటు ధ్యాన నిష్టలో ఉన్నారు. రాత్రి భోజనానికి రమ్మని పిలిచినా, విశ్రాంతి తీసుకోమని పిలిచినా ఆయన పట్టించుకోలేదు. బలవంతంగా లోపలకు తీసుకువెళ్ళి భోజనం పెట్టవలసి వచ్చినది. మరలా రాత్రి పదకొండు గంటలకు అభిషేకం దగ్గరకు వచ్చి ధ్యానంలో ఉండిపోయారు. నాలుగవ తేదీ ఉదయం ఆయన దేహం వశంలో లేదు. రాత్రి అన్నపానీయాలు యథాతథంగా తీసుకున్నారు. ఆ రోజు రాత్రి పది గంటలకు అఖండ రుద్రాభిషేకం పూర్తి అయింది. ఐదవ తేదీ మామూలుగానే ఉన్నారు. ఆరవ తేదీ ఉదయం మాస్టర్ గారు తన చేతుల మీదుగా తండ్రి గారిని తీసుకువెళ్ళి ఆయనే స్వయంగా తలంటి పోశారు. తర్వాత మూడు గంటలకు శ్రీ అనంతాచార్య గారి దేహం తేలికపడింది. ఆరోగ్య పరిస్థితి బాగుండలేదని గ్రహించిన తర్వాత ప్రముఖ హృద్రోగ నిపుణులు డాక్టర్ ఎన్ శ్రీనివాసరావు గారు వచ్చి పరీక్షించి ఊపిరితిత్తుల పై భాగంలో ఇన్ఫెక్షన్ ఏర్పడిందని చెప్పారు. ఆ డాక్టర్ గారు గ్లూకోజ్ పెట్టి కొన్ని మందులు వాడమని చెప్పారు. అలాగే చేశారు. ఏడవ తేదీ తెల్లవారుజామున నాలుగు గంటలకు మాస్టర్ గారి అల్లుడు డాక్టర్ కేసరి అనంతాచార్య గారిని పరీక్ష చేసి డాక్టర్ కేసరి అనంతాచార్య గారిని పరీక్ష చేసి లంగ్ ఇన్ఫెక్షన్ తొలగిపోయిందని, జ్వరం నార్మల్లో ఉందని చెప్పారు. అనంతాచార్య తన దేహావయవాలను సర్దుకుని సాఫ్ సాఫీగా పడుకున్నారు. తెల్లవార్లు ప్రతి గంటకు నిమ్మరసం, తేనె, నీళ్లు, హార్లిక్స్ పుచ్చుకున్నారు. అప్పటి పరిస్థితిని గమనించిన అనంతాచార్య గారు కోలుకుంటున్నారని మాస్టర్ ఈకే గారితో డాక్టర్ కేసరి ఎంతో సంతోషంగా చెప్పారు. దేహం విడిచే సమయం దగ్గర పడుతుందని మాస్టర్ ఈకే కేసరితో చెప్పారు. ఉదయం మాస్టర్ గారు తండ్రి గారిని చేతుల్లోకి ఎత్తుకుని తీసుకువెళ్ళి స్నానం చేయించి వళ్ళు తుడిచి కొత్త బట్టలు వేసి మంచం మీద పడుకోబెట్టి బొట్టు పెట్టారు. శ్రీ అనంతాచార్య గారితో పాటు అందరూ కాఫీ తాగి ఆయన దగ్గర కూర్చున్నారు. మాస్టర్ గారు పెరట్లోకి వెళ్ళి తులసి దళాలు కోసుకుని తీసుకు తీసుకువచ్చి ఒక దళం తండ్రి గారి చెవిలో ఉంచారు. ఇంకో దళంతో తీర్థం ఇచ్చారు. సరిగ్గా ఆ సమయానికి మంగళహారతి ఇస్తున్నప్పుడు కొడుతున్న గంటల శబ్దాలు విని శ్రీ అనంతాచార్య పూజ గది వైపుగా చూసి వైపు చూశారు. మాస్టర్ గారు వెంటనే హారతి తెప్పించారు. తండ్రి గారు హారతి తండ్రి గారు హారతిని కళ్ళకు అద్దుకున్నారు. తీర్థం తీసుకుని పిమ్మట ప్రశాంతంగా పడుకున్నారు. అప్పుడు మాస్టర్ గారు కేసరితో తన తండ్రి గారు దేహాన్ని వదిలివేస్తున్నారని చెప్పారు. మాస్టర్ గారు పురుష సూక్తం ప్రారంభించే ప్రారంభించగా అచ్చటి ట్రస్ట్ సోదర బృందం అంతా గొంతు కలిపారు. తీర్థం స్వీకరించిన తర్వాత మూడు నిమిషాలు శ్వాస ఆడింది. మరలా మూడు నిమిషాలలో మెల్లగా మెల్ల మెల్లగా శ్వాస ఆగిపోయింది. అప్పుడు డాక్టరు స్టెథోస్కోపుతో పరిశీలిస్తూ గుండెకు మసాజ్ చేయడం ప్రారంభించారు. మాస్టర్ గారు అతనిని వారించి అలా చేయకూడదు, ఆయనను ప్రశాంతంగా వెళ్ళిపోని అని అన్నారు.
మాస్టర్ గారు అలా అంటున్నప్పుడు తండ్రి దేహం మాస్టర్ గారి చేతుల్లోనే ఉంది. భౌతిక దేహాన్ని కల్పించిన తండ్రి వేద ఋషి అయిన శ్రీ అనంతాచార్య తన దేహాన్ని తనయుడైన మాస్టర్ ఈకే చేతులలో విడిచిపెట్టడం జరిగింది. ప్రాచీన సాంప్రదాయాన్ని అనుసరించి మాస్టర్ ఈకే తదుపరి కర్మకాండను ఎంతో దీక్షతో నిర్వహించారు. ఆ పదకొండు రోజులు ఆయన చక్కని నియమాలతో మెలిగారు. దీనికి మేమే ప్రత్యక్ష సాక్షులం. భాగవతం, గరుడ పురాణాలను తాను చదివి విన్నవారందరికీ కూడా వివరించారు. శ్రీ అనంతాచార్య గారి రచనలు కొన్నింటిని the world world trust teacher trust ప్రచురించడం జరిగింది. కాదు మనం బంధువులం, కాదు మనం బంధువులం, కానీ ఆత్మ బంధువులం. ఆత్మ అనంగ వెలుగు అని ఆ వెలుగగానే ఆ వెలు ఆ వెలుగుగానే జీవించాలని ఆశించి శాసించి వ్యాపించిన ఆ ఆచార్యునకు వందనం, అనంతాచార్యునకు వందనం. జై సాయి మాస్టర్.